అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా ములకల చెరువు మండలం టీడీపీ కార్యాలయంలో తంబాలపల్లి ఇన్ఛార్జ్ అయిన దాసరపల్లి జయచంద్రారెడ్డి గారి సతీమణి శ్రీమతి డి కల్పనారెడ్డి ఆధ్వర్యంలో గౌరవనీయులైన చంద్రబాబు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రాంని తంబలపల్లి నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
బహిరంగ సభ ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి అన్న విషయమై నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ మహిళలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తంబలపల్లిలో ఉన్నటువంటి 6 మండలాల మహిళా నాయకురాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలి సుజాత మాట్లాడుతూ మహిళలకు మేము అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కార మార్గానికి తోడ్పాటు ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి వనజమ్మ, మల్లికా బేగం, సిద్దమ్మ, బి కొత్తకోట నగీన బేగం, అనిత, పెద్దమండె మహిళా నాయకురాలు వి జానకమ్మ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని తంబలపల్లి నియోజకవర్గంలో జరగనున్న సూపర్ హిట్ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని ప్రణాళికలు నిర్వహించారు. ఫ్రీ బస్, తల్లికి వందనం, ఉచిత సిలిండర్ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ పథకాల అమలు గురించి మహిళలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో తంబలపల్లి బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు ములకలచెరువు మండలంలో టీడీపీ తరఫున 6 మండలాల మహిళలతో సమీక్ష సమావేశం నిర్వహించాలని చెప్పేసి కేంద్ర పార్టీ నుంచి మీకు అందడం జరిగింది. ఈరోజు ఇక్కడ మీరు నిర్వహిస్తున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి బాబా?
ముఖ్యంగా నా పేరు కల్పన. నేను తంబలపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారి సతీమణిని. ముఖ్యంగా ఈ కార్యక్రమ ఉద్దేశం ఏమంటే, ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించడం జరిగింది మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ సూపర్ సిక్స్లో దాదాపు 50% మహిళలకు సంబంధించినవే. ఆ కార్యక్రమాలు ఏమంటే ఉచిత బస్సు, ఉచిత గ్యాసు, తర్వాత తల్లికి వందనం. ఈ పథకాలను మూడింటిని సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అన్నట్లు చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి ఇంట్లోన వ్యక్తి దీనివల్ల బెనిఫిట్ అవుతున్నారు. తర్వాత వచ్చి తల్లికి వందనంతో పిల్లల్ని చదివించుకోగలుగుతున్నారు. ఉచిత గ్యాస్తో పొదుపు చేసుకోగలుగుతున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వలన అనారోగ్యాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఒక 40-50 కిలోమీటర్లు ప్రభుత్వ ఆసుపత్రికి కానీ దేనికన్నా వెళ్ళి రావాలంటే కొంచెము సౌలభ్యంగా ఉంది. వీటన్నిటిని సక్సెస్ చేయడం వలన ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో సుమారుగా 8,000 నుంచి 10,000 మంది మహిళలను ఒక చోట చేర్చి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి నియోజకవర్గ స్థాయిలో అన్ని మూలల నుంచి అత్యధికంగా మహిళా మనులను తీసుకురావడం కోసం ఈరోజు ముఖ్య నాయకులతో, మహిళా నాయకులతో, మనది గ్రామీణ ప్రాంతమైనప్పటికీ కొద్దిమంది నాయకత్వం వహించాలనే ఆశ ఉన్నప్పటికీ బయట రాలేని పరిస్థితుల్లో ఉన్నారు మన తంబళ్ళపల్లి నియోజకవర్గంలో. ఆ విధంగా బయట తీసుకొచ్చి ఒక లీడర్షిప్ అనేది డెవలప్ చేయాలనే కార్యక్రమంలో ఈ విధంగా సమీక్ష ఏర్పరిచి స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని అందరికీ తెలియజేస్తున్నాను.